Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక బాక్స్ మీకు చూపిస్తాను. ఇలాంటి బాక్స్ మటుకు ఎట్టి పరిస్థితిలో మీరు తీసుకోవద్దండి. ఈ ఇందులో మనకి టూ లేయరు, త్రీ లేయరు అవి వస్తాయి. ఎందుకు తీసుకోవద్దా అనేది కూడా మీకు ఇప్పుడు చెప్తాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాం. అసలు ఎందుకు తీసుకోవద్దు అంటున్నానంటే, ఈ బాక్స్ నేను బాబు కోసం తీసుకున్నాను. ఎక్కడ తీసుకున్నాను అన్నది చెప్పను, కానీ తీసుకున్నాను అనమాట. ఇది బాగుంటుంది. కిందది పెద్ద బాక్స్ వస్తుంది, మీదది చిన్న బాక్స్ వస్తుంది. కింద రైస్ పెట్టచ్చు, మీదన కర్రీ పెట్టచ్చు, లేదంటే ఒక సింగిల్ ఐటెం అయినా రెండిట్లో పెట్టచ్చు కొంచెం కొంచెంగా అని చెప్పి బాబుకైతే అలా సరిపోద్ది అని చెప్పి నేను తీసుకున్నాను. దీనికి ఇలా హ్యాండిల్ కూడా వచ్చింది. పడితే దీనికి ఇలాగ హ్యాండిల్ కూడా వచ్చిందన్నమాట. అయితే సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, టూ మంత్స్ అయితే మనం లంచ్ బాక్స్లు అవి తీసి తీయము. అలాగా నేనైతే కడిగేసి పక్కన పెట్టాను. మళ్ళీ స్కూల్ ఓపెన్ అయ్యేసరికి మళ్ళీ ఇది యూజ్ చేయొచ్చని నేను చూద్దామని చూసేసరికి ఈ బాక్స్ పరిస్థితి ఎలా ఉందో తెలుసు. అంటే రేపు పెడతామనగా ముందు రోజు మళ్ళీ అలా మూత పెట్టేసి ఉంటాయి కదా, పాడైపోతాయి కదా, ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను ఏం చేశానంటే కొంచెం కడిగేసి ఉంచామనుకోని నెక్స్ట్ డే వీటిలో రైస్ అది పెట్టచ్చు అని చూసేసరికి ఎలా ఉంది తెలుసా, చూపిస్తాను చూడండి. ఇలా మూత వచ్చింది కదా చూడండి. సి బాక్స్ అంతా ఇదిగో కనిపిస్తుంది అనుకుంటాను మీకు, చూస్తున్నారా? సి ఇలాగుంది. దీని నుంచి మనకి వాటర్ లాగా కూడా వస్తుంది తెలుసండి. ఇది లైట్గా వాటర్ లాగా వస్తుంది, ఇలాగ వస్తుంది, ఇలాగుంది ఈ బాక్స్ అయితే. టూ మంత్స్ తర్వాత తీసిన తర్వాత అయితే ఇలాగుంది. కింద బాక్స్ కూడా చూపిస్తాను. సి చూసారా, ఇలాగుంది. ఇది ఒకటి చూస్తున్నారా, ఇలాగైతే ఉంది. ఇలాగున్నది అంటే మనకి తెలియకుండా రెగ్యులర్గా కడుతుంటాము, అది లోపల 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 ఇది ఉండి మన పిల్లలకి ఎంత హెల్త్ కరా ఎంత హెల్త్ డిస్టర్బెన్స్ అవుతుందో మీరే గమనించండి. అందుకే ఇప్పుడు చాలామంది ఈ పాటిసరికే కొంతమంది కొనేసి ఉంటారు. ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కొన్ని బిజీలు బట్టి నాకు అవ్వడం లేదు, అందుకని కొంచెం లేట్ అయిపోయింది. అసలు స్కూల్ స్టార్ట్ అవగానే చేయవలసింది వీడియో. చాలామంది బాక్సెస్ కొంటారు కదా, అందుకని చెప్పి నేను చేయడానికి కూడా నాకు అవ్వలేదు. సరే, ఇప్పటికైనా ఇంకా కొంతమంది ఎవరైనా కొనాలి అనుకుంటున్నారు అంటే ఎల్కేజీ, యూకేజీ తర్వాత ఫస్ట్ స్టాండ్ పిల్లలకైతే ఈ మాత్రం బాక్స్ సరిపోద్ది కదా అని చెప్పి తీసుకుందాం అనుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. చూసారు కదా లోపలైతే ఎలాగుందో. ఈ బాక్స్ ఏంటంటే వీడియో చేసి పడేద్దామని చెప్పేసి నేను ఉంచాను. ఇంకా ఇది త్రో చేసేయడమే, ఇది యూజ్ చేయకూడదు. బెస్ట్ బాక్స్ అంటే స్టీల్ బాక్స్. మన క్యారేజ్ లాగా వస్తాయి కదండి టూ బాక్సెస్, చిన్న చిన్న కప్స్ అయినా పిల్లలకి వాళ్ళకి తీసుకోవడం అది అలవాటు చేసుకొని అవి ఇవ్వడం బెటర్. లేదంటే స్టీల్ బాక్సెస్ సింగిల్ బాక్స్ ఉంటుంది, అలాంటి బాక్స్ అయినా ఇవ్వడం బెటరు. అది కూడా లేదంటే టప్పర్ వేర్స్ మనకి కొంచెం మంచివి దొరుకుతాయండి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో విత్ బ్యాగ్తోని వాటర్ బాటిల్ అన్నీ కలిపి టప్పర్ వేర్ బ్యాగ్స్ వస్తాయి, అవైనా తీసుకోవచ్చు. లేదంటే స్టీల్ బాక్స్ బెస్ట్. చాలామంది అంటారు వేడి పెడితే స్టీల్ బాక్స్ పాడైపోతాయి. గ్యారంటీనా అండి. స్టీల్ బాక్స్లో మనం వేడి వేడి పప్పు కానీ వేడి వేడి వేసి స్టీల్ బాక్స్లో పెట్టామనుకోండి, వాళ్ళు తినేసరికి గ్యారంటీ పాడైపోద్ది. స్టీల్లో అయితే ఫుడ్ ఐటమ్ అంటే స్మెల్ వచ్చేస్తుంది అన్నమాట. అందుకు చాలామంది స్టీల్ బాక్స్ ఇవ్వలేరు. బెస్ట్ ఏంటంటే స్టీల్ బాక్సే బెస్ట్. కాకపోతే ఫుడ్ అనేది పాడైపోద్ది. అదేంటంటే అంత వేడి మీద పెట్టలేము, కొంచెం కూల్గా చేసి పెట్టాలన్నమాట. అంటే గోరువెచ్చగా అంటే ఓకే, వేడి వేడిగా పెట్టి మూత పెట్టి తెల్లవారు గాబరా మనకు అవ్వదు కదా, అందుకని అది మనం అలా పెట్టచ్చు, ఓకేనా. లేదు అంటే టప్పర్ వేర్ బెస్ట్ అండి మమ్మీలకి. ఎందుకంటే అది వేడి మీద పెట్టినా కూడా దానిలో ఫుడ్ అనేది పాడవడం ఉండదు. దానికి పెద్ద బాక్స్ నుంచి చిన్న చిన్న బాక్సుల వరకు వస్తే మనం వేరేగా బాక్సులు పెట్టాలి అనే ఇబ్బంది అవ్వదు. టప్పర్ వేర్ తీసుకోండి, అదైనా బెటర్. కానీ ఎట్టి పరిస్థితిలో ఇలాంటి బాక్స్ మటుకు తీసుకోకండి, ఓకేనా. ఓకే, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.